Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంత హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీ మనసు ప్రశాంతంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు తనుజ స్కూల్కి వెళ్ళలేదు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి ఆగింది. చైతన్య మీద వాళ్ళ అమ్మకి ఏదో చెప్తా ఉంది. ఏం చెప్తుంది విన్నారండి. ఏందమ్మా, ఏంటి ఇక్కడ పంచాయతీ,
ఏం లేదు,
ఏం జరుగుతుంది,
ఏం లేదు, ఏం జరగలేదు. దాన్ని మాకు
ఏం చెప్తా ఉన్నావు?
చైతన్య వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ ఐదుగురు ఆరుగురు అట్లా వెళ్ళి మేము మీ అక్క పిలుస్తుంది పోమే అంటే స్టార్ట్ నుంచి నేను అని అంటుంది.
ఎక్కడుంది?
ప్లెజ్జు గోర్రాలు ఆ పిల్ల
ఫ్రిడ్జ్కి వచ్చింది అనుకుంటానే.
రాలేదు. ఎక్కడ పంపించింది అసలు ఆమె? ఎక్కడ పంపిలా.
చూసావా నువ్వు? ఇప్పుడు ఎక్కడుంది?
ఇప్పుడు ఇక్కడే
ఏది
వెళ్ళిపోయింది బెల్లికొట్టినా లోపలికి.
లోపలికి వెళ్ళిపోయిందా?
ఇప్పుడు ఉండి తిరిగి వచ్చిన తర్వాత తాట తీసేస్తా నేను.
నువ్వు తీసేస్తావా? నువ్వు తీస్తుంటే అంగమ్మ ఉంటుంది చూస్తా.
నిన్ను తీసిద్దని చూస్తా ఫస్ట్.
మీ ఇద్దరు కలిసి నా తాడు తీయబాకండి మళ్ళీ
నేను తీసేస్తా.
నన్ను నేర్పిస్తా ఉంటారు ఫ్రెండ్స్, ఇద్దరు కొట్టుకుంటా అరుచుకుంటా. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది? నువ్వు పిలిస్తే మీ చెల్లి రాలేదు నీ దగ్గరికి. నువ్వు పిలిచావా?
చెప్పే వాళ్ళ ఫ్రెండ్స్కి తీసు తీసుకురాపోండి ఆ పిల్లని.
నువ్వు చూసావా చైతన్యాన్ని? చూసినప్పుడు నువ్వు పిలవచ్చు కదా.
ఫస్ట్ వచ్చి అక్కడికి ఈ అంటే వెళ్ళిపోయింది మళ్ళీ.
తమాషగా నిందేమో.
తమాష్గానే ఇద్దాము,
నువ్వు అటు సీరియస్గా తీసుకుంటేట్రా
నేను సీరియస్గానే తీసుకుంటా.
చెల్లి కదంటమ్మా. ఇప్పుడు నువ్వు పిలిచావా అసలు మెయిన్? పిల్ల
పిలవలేదు, నేను పిలిచేలాగా ఆమె ఈ అన్న లేచి పరిగె పరిస్థితుంది.
సరే అదిగో మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ముందు. తల్లి బంగారు దో చూడు, నా నుంచి వస్తున్నారు మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు టిఫిన్ ఏం చేసావు?
ఏమో మర్చిపోయి
ఇడ్లీ తినింది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ సద్దన్నం తినింది. ఏమి అసలు ఎందువల్ల నీకు స్కూల్కి నువ్వు ఆగావు చెప్పు?
తలనొప్పిగా ఉంది అందుకు.
పొద్దున్న లేచినప్పుడు బాగుందా?
పొద్దున్న లేచినప్పుడు తలనొప్పిగా ఉన్నింది.
అప్పుడు చెప్పలేదైతే నాకు నువ్వు.
చెప్తే కొడతామని.
చెప్తే కొడతానా? ఎప్పుడైనా కొట్టానా నిన్ను? చెప్తే స్కూల్కి ఆగొద్దురా అని చెప్తా అంతే. కొట్టానా? నేను కొట్టాను అనుకుంటారు మళ్ళీ. కొట్టాను చెప్పు, నేను చెప్పు. కొట్టినప్పుడు ఎట్ట అనుకుంటావు అయితే నువ్వు? చెప్పాలి కదా, ఇలా కళ్ళు తిరుగుతున్నాను నాన్న, లేకపోతే తలనొప్పిగా ఉంది నాన్న అని చెప్తే నేను దానికి ట్యాబ్లెట్ లేకపోతే ఏదో ఒకటి చేస్తాను కదా.
అమ్మకు సహాయం చేసావా బట్టలు ఉతికే దాంట్లో? బా వెళ్దాం. చైతన్య రాని స్కూల్ నుంచి అడగదా? ఎవరో రాము, ఏం చేస్తున్నావు? ఒకటి చూడండి ఫ్రెండ్స్. ఆగు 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 ఆగయ్యా. కొద్దిగా మనం కానీ ఫేస్ మీద స్మైల్ వచ్చిందనుకోండి ఇంకా ఆగడు. అక్కడేం చేస్తున్నావు? ఎందుకు? ఏమే?
మిద్ది మీద బట్టలు వేసున్న దుప్పట్లో అడ్డం పెట్టకపోతే ఈడు పోయి గందరగోళం చేసేస్తాడు. చూడు అడుగు కూర్చోన్నాడు.
రాముగారి దెబ్బకి నిహారిక దడుచుకుంటుంది. ఏరా ట్రర్ ఎక్కడేస్తున్నావురా నువ్వా? బయటికి ఇప్పలా తనుజ? ఎన్నే తనుజ నేను బయటికి ఇప్పలా? ఆగు ఆగు ఆగు, నేను నిన్ను నీతో పలకలాగా ముందు.
ఇప్పా అయినా కానీ అల్ల అయినా
ఈయన బయట వేయకుండా ట్రర్ర లోపల వేస్తున్నాడా మిద్ది మీద, ఉతికేసిన బట్టల మీద? ఏరా
మళ్ళీ నేను ఉతుక్కోలేను, మళ్ళీ కంఫర్ట్ పెట్టలేను ఇది చేసిన పనికి.
సర్లే, మిద్ది మీద పైన పెట్టేసి అదే సరిపోద్ది అంతేలే.
ఈడ అసలు కాడ అడ్డం పెట్టేసి సరిపోదా?
ఎక్కడైనా పెట్టు, ఎగురు తోతాడేమో.
కిందగా ఉంది కదా, ఎగరతాడు.
టీ నేను పెడతా టీ.
సరిపోదా?
సరిపోద్దిగా, ఇక్కడ పెడితే సరిపోదా?
ఆడెందుకు రెడీ, ఇది కిందగా ఉంది కదా, ఊరకనే ఎగరతాడు వాడు. అక్కడ పెట్టు
చూద్దాం, దీన్ని హైట్ ఎగరలేదులే. ఇంకోటి తెమ్మనమ్మనే.
మా, ఇంకోటి అంటదే.
ఎక్కడున్నాడా?
రాము దా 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 దా
అరే అరే, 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 అరే.
దా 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 bye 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 bye.
మిద్ది మీద కానీ వెళ్ళావు అనుకో నీకుంది. కింద రేకులు పెట్టా. ఏలు సైజు రెండు ఫ్రెండ్స్ ఎటు చూస్తున్నాడు. నువ్వు కానీ అక్కడికి వెళ్ళావంటే నీకు ముద్దు మీద వాతలు పడిపోతాయి, వాతలు వాతలు. అండర్స్టాండ్? అర్థమైందా నీకు? అర్థమైందా? అర్థం కాలేదా? అరే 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 వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అమ్మ. పరిగి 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 అమ్మ వెళ్ళిపోతుంది పరిగి.
అరే అరే
అలిసిపోయా అలిసిపోయా. బాయ్.
కంకులు బాగా వచ్చినట్టున్నాయా? చిన్న చిన్న నోట్లు కూడా వచ్చినారు చూసావా? ఇది ఇంకా ముదరాలి ఫ్రెండ్స్. చిన్నగా ఉన్న నోట్లకు కూడా వస్తున్నాయి చూసారా? ఉందండి, చిన్న ఉన్నట్లు కూడా వస్తున్నాయి.
డాడీ వద్దు డాడీ, చిన్న బంతి కాయ బయట
అవును,
డాడీ అక్కడ పెద్ద కాయ ఉంది. చిన్న కాయ చూడు
ఇంకా ఇంకా ముదురు. ఇదిగోండి దీనికి మరి చిన్న చెట్టు ఇది,
డాడీ, చూడు చిన్న బెండకాయ చెట్టు డాడీ, కాయ కాసింది.
గిట్టగా బారిపోయింది అది.
అక్కడ చూడు ఎంత పెద్ద కాయ ఉందిరా. చూడు వెలగా ఉన్నాయి కదా. ఆవాల చెట్టు చూడు,
పోతేస్తుందా టమాటా చెట్టు.
కాయలు కూడా కాస్తుంది. దో ఆవాల చెట్టు
అన్నిటికీ కట్టలు కట్టడం మంచిదైంది మనం.
ఇలా పడిపోతాయి. ఆవాల చెట్టు డాడీ,
ఇదిగోండి ఫ్రెండ్స్ ఆవాల చెట్టు
ఎంత పెద్దది ఆకులు. మిరప చెట్లు, మిరప చెట్టు, దో మల్లెపూ చెట్లు ఇంకా రాలే.
పెద్ద అవుతున్నాయి కూడా. ఇదిగోండి ఈ పక్క రంధ్రం వచ్చింది చూసారా? ఆ రంధ్రం అంతా పనుక్కు పెట్టింది. అదంతా మళ్ళీ మూ పూర్తి చేసి నీట్గా మళ్ళీ మట్టి కింద పైన కొల్లగిచ్చేసి అప్పుడు మళ్ళీ గోంగూర వేస్తాం ఇక్కడ.
డాడీ కాకరకాయ విత్తనం డాడీ, చెట్టు మొలిచింది, విత్తనం పడింది అక్కడ.
రాని
అద్దు అక్కడ కూడా ఒక చెట్టు, కాకరకాయ చెట్టు.
పద.
మళ్ళీ అల్లుకుంటే మనం ఏ పడలేదు ఇంక విత్తనాలు అయ్యి అల్లుకుంటే వెళ్తే ఏ చుక్క ఆకు కదా.
కొంచెం వచ్చింది అంత వేస్తే.
గోంగూర
ఏడెవరు వేశారు?
ఇక్కడ మొత్తం మేమే వేసింది గోంగూర, ముదిరిపోయింది చూడు. కాయ వేసుకుని ఇప్పుడు కూర చేసుకోవచ్చు అది. అదో విత్తనాలు కూడా పూత కూడా వచ్చేసింది. ఇంకా రేగ్గా చెట్టు కాయలే కాయలు. దేని చెట్టు స్పెషల్గా ఉంది. అమ్మ ఏం చెప్తున్నాడు?
మిద్ది మీద పోకుండా చూసుకోమ్మ.
అమ్మ
ఎటున్నాడు వాడు?
రాలేదు.
మిద్ది మిద్దెక్కాడా? చూద్దామంటే
దా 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 దా.
లేడా ఎడ కూడా
ఉన్నాడా?
లేడా?
ఇదిగో ఇక్కడ
గమ్ముగా పడుకోనా నువ్వా?
చూడాలి నువ్వు.
దోసకాయలో ఏరా కనీసం సిగ్నల్ కూడా ఇచ్చింది లేదా అంట.
అలిసిపోయింది
ఈ సిగ్నల్ అను. అరే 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 అరే
బావా, ఎందుకు పలకలేదు తెలుసా? ఆ మిద్ది మీద పోకుండా అడ్డం పెట్టేశాం కదా.
అలిగాడు. అలిగేవా దోసకాయ మొక్కమోడా, నువ్వు అలిగావా? అరే నేను పలకరిస్తే తప్పురా. నా ఒక లుంగి చింపేశాడు ఫ్రెండ్స్ ఇడు, ఆ గోర్లేసి లాగి లాగి.
తాము ఏందమ్మా? రేయ్ తాము తల్లి ఏమైంది?
నన్ను మీరు నన్ను మీరు ఎగతాళి చేస్తున్నారు.
నంగనాచి మొక్క.
అలిగావా దోసకాయ మొఖమోడా, ఒరే నాయనా. దోసకాయ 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 దోసకాయ.
అదిగో
చల్లగా ఉండే లోపల ప్రశాంతంగా పడుకున్నాడు.
మన నట్లో మనం మట్టిలో నిద్రపోవాలంటాడు, వీడు ఎక్కడ మట్టిలో నిద్రపోతాడు.
చల్లగా ఉంటుంది.
అలిగాడు.
మధ్యాహ్నం ఏంది వంటలు నేరగా?
మధ్యాహ్నం నైట్ చేసింది వంకాయ కూర ఉంది, మధ్యాహ్నం సరిపోద్ది. ఇంకా సాయంత్రం దోసకాయ పచ్చడి చేసుకుంటాం.
దోసకాయ పచ్చడి సాయంత్రానికి.
ఉడియాలు ఏం చేస్తాను నంచుకోవడానికి. అను చేతిలో పట్టుకో.
ఈ పప్పు బాగా వచ్చింది, ఎప్పుడు చేస్తావు?
ఉప్పు చేయాలి బావ, మిద్ది మీద కూడా వచ్చింది
అక్కడైతే మొక్కజొన్న చెట్లలో ఎక్కువ వచ్చింది బాగా, కానీ అవతలకి వెళ్ళలేము మనం, ఇరిగిపోతాయి నడిస్తే అటు ఇటు,
పప్పా కదా. ఈ మొక్కజొన్న చెట్లు కాపు అయిపోయిన దాకా
తప్పదు. ఇది బాగున్నట్టుంది, ఇది రేపు చేసి
చెయ్యాలి.
ఇంకా మళ్ళీ ఇది ముదిరితే బాగుతా.
అవేం కాదు, బాగానే ఉంటుంది. ఆకుల వరకు వేసుకునేది.
మీరు చూసుంటారు ఫ్రెండ్స్ మన పాత వీడియోల్లో చిన్న మొక్కలు తీసుకొచ్చేసాము దీంట్లో. ఇక్కడ ఇప్పుడు చూడండి ఎంత పెద్ద పొద అయింది అది.
అది పప్పాకు అంటారు, పచ్చలాకు అంటారు. ఆకు గురించి తెలిసిన వాళ్ళకైతే తెలుసు, ఒకవేళ కొంతమందికి ఆకు గురించి తెలియదు కదా.
అవును, ఇదిగోండి ఫ్లవర్స్ వచ్చినాయి ఇప్పుడు. ఈ విధంగా వచ్చి ఉంటాయి ఫ్లవర్స్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. పెసరపప్పు కందిపప్పు నేరక?
పెసరపప్పు పెసరపప్పు
పెసరపప్పు వేసుకుని పప్పు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏంది టమాటా చెట్లు వచ్చినట్టున్నాయిడా?
నేను అవి అవి పోస్తుంటాను కదా.
కట్ చేసినవి మొలకలు వస్తా ఉంటాయి.
తీసి ఆ గుంజులు వేసి
అన్ని చెట్లు లేపుతుంటా.
తీసి అక్కడ వేసి.
డాడీ కింద నిమ్మకాయ డాడీ.
తను నీళ్ళు నానబెట్టమా ఇల్లే
ఉన్నాయి ఉన్నాయి.
అయ్యమ్మా, ఎన్ని గ్లాసులు?
రెండు రెండు చాలు.
రెండు గ్లాసులా?
ఎట్టుందమ్మా ఇప్పుడు తలనొప్పి?
బాగుంది.
అసలు ఈ అరచెట్టు తీసేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్, సరే చూద్దామని చెప్పేసి ఉంచాను. మళ్ళీ గొలేసింది. ఈ గొలగాని బాగా దిగిందనుకోండి, ఈ పిల్లకి కూడా ఇక్కడే వదిలేస్తాను, బాగా వస్తుంది. ఇక్కడ వచ్చిన పిల్లకలే అదిగోండి అక్కడ నిహారిక తోముకుంటుంది కదా, అక్కడ వేసా, ఆడ బాగా వచ్చినాయి ఎండ తగిలి. ఇక్కడ కూడా ఈ చెట్టు తీసి బట్టి మందారం చెట్టు బాగా పూలు కాస్తూ ఉంది. బయట చూసారా నిహారిక అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసింది, ఎంత బాగా వచ్చినాయో. ఎండెక్కే కొద్దీ సూపర్గా కనిపిస్తాయి ఫ్లవర్స్, విరబూస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ సాయంత్రం అయిందనుకోండి పూలన్నీ ముడుచుకుపోతాయి. చూడడానికి అందంగా ఉందిగా. ఇక్కడ గోడ మీద కూడా వేయాలి, బాటిల్ తీసుకొచ్చి మట్టేసి వేయాలి. ఒకసారి వేసిన్నాము పాత వీడియోలో చూడండి, చాలా బాగుంటాయి. ఎందుకు పెట్టలేదు దేవుడికి?
ఎలా దుప్పట్లు నానబెట్టా, అందుకోసం తను చేయని పెడుతున్నా. లేట్ అయిపోద్ది కదా. స్నానం చేసి దేవుడు పెట్టేసారా, ఈ అంట్లు బట్టలు మొత్తం అయిపోతే ప్రశాంతంగా నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు నీ స్నానం చేయకుండా బట్టలు ఉతికినాక మొత్తం తడిసిపోతాయి.
తనుజ, నీకేమైనా హోంవర్క్ ఇచ్చి నువ్వు సెలవు పెట్టావా, లేకపోతే నిజంగా నీకు తలనొప్పి వచ్చిందా?
నిజంగా నాకు అనిపించింది.
మళ్ళీ యోగా అంటున్నావు, యోగా ఎప్పుడు?
శనివారం ఒంగోలు శనివారం.
శనివారమా? ఆహా. ఈరోజు వంట నువ్వే చేస్తున్నావు ఏంది?
తనుజానే బావా.
అవునా? అన్నం ఉడికిందా లేదా అనేది భలే చూసొద్దు ఫ్రెండ్స్. చూద్దాం. ఈరోజు పూర్తిగా నువ్వే వంట చేయాలి. ఆల్రెడీ కూర అయిపోయింది, అన్నం ఊరికే ఉడికిందా లేదా అనేది కూడా అమ్మ చెప్పదు నీకు, నువ్వే వంచాలి. వంటవా?
ఆహా వంచదు కానీ అన్న ఉడికిందో లేదో చెప్తే నేను ఉంచుతా.
ఓకేనా?
వంచడం నువ్వు వంచిస్తావా?
నేను ఉంచుతా, ఎందుకంటే అసలు తెలియదు కదా ఎలా ఉంచాలో.
సరే కానీ
తర్వాత
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మధ్యాహ్నం మా భోజనం అయితే అన్నంలో కొంచెం కూర, వంకాయ కూర రాత్రి నిహారిక చేసింది, సూపర్ టేస్ట్ ఉంది. అది కూడా ఇప్పుడు మిగిలింది కాబట్టి దాంట్లో కానీ చేస్తాం. ఈరోజు మధ్యాహ్నం భోజనం మటుకు తనుజ వండుతుంది. చూడాలి అన్నం చెమట పెడుతుందా, మాడ పెడుతుందా, బాగా కరెక్ట్గా ఉడకబెడుతుందా అనేది చూడాలి. పెట్టకూడదు.
గ్యాస్ వద్దులే బాబా, అన్న ఒకటే కదా. గ్యాస్ కొనాలంటే ఎంత అనుకుంటున్నా, వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు తక్కువ రాట్లా.
సరే కానీ
అమ్మా
అదిరిందమ్మ నిహారిక, చిన్న పందిరి నీడ అద్భుతం.
చిన్నగా కింద పడకుండా కొట్టుకొని ఎసురు పోసి ఇది మూత పెట్టేసియా నానబెట్టి
ఇప్పుడు అందరు ఎన్ని క్లాస్ పోస్తావు తనుజ?
దీన్ని నిండా పోయాలి. ఎన్ని గ్లాసులు పోస్తాను నాకు అర్థం కాదు.
ఎన్ని ఎన్ని బియ్యం వేసావు?
రెండు గ్లాసులు బియ్యం వేసాను. దీనికి సరిపడినంత నిండా పోయాలి. నిండా అంటే మొత్తం నిండా కాదు, కొద్దిగా ఇక్కడ వరకు.
దానికి తల కొట్టి నీళ్ళు పోయాలి.
కొండ గుర్తు అనమాట. ఓకే కానీ కానీ
ఇది చిన్న చిన్న చెంబు కాబట్టి కొద్దిగా ఎక్కువ నీళ్ళే పడతాయి కావాలి. చూద్దాం. పెద్ద చెంబు అయితే రెండో మూడో పడతాయి.
ఎందుకన్నా నా ఇంట్లో డేక్స్ ఉంది కదా అంటే పెట్టేసి ఉండకూడదు.
మూడు,
నిహారిక చేస్తుందా?
చేసిద్ది
నాలుగు,
నేను గబక్కన కమిట్ అయిపోయాను చేస్తుందని.
చేసిద్ది బావా, నీళ్ళు తెలుసు కదా నిజ, మరీ ఎక్కువ పోయి మాకు అది పొలిపోయేటట్టు.
నువ్వు మళ్ళీ హింట్లు ఇవ్వకు, అన్నం వండుతుందిగా, నువ్వు మళ్ళీ హింట్లు ఇవ్వకు.
ఐదు గ్లాస్
కానీ
ఐదు గ్లాసులు పడ్డాయి. ఎందుకంటే అది చిన్న గ్లాస్ కాబట్టి. పెద్ద గ్లాస్ పెద్ద చెంబు అయితే నాలుగు పడతాయి. దీనిపైన మూత పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్ మీరు మరోలాగా అనుకోమాకండి, దేవుడికి మీరు పెట్టచ్చు కదా, పాప చేత ఎందుకు పెట్టించారని. దుప్పట్లు ఎక్కువ ఉన్నాయని పాపని పెట్టమన్నాను, పాపను పెట్టమన్నాను. తనుజ కూడా నేను పెడతాలే మమ్మీ, నువ్వు దుప్పట్లు అవి ఉతుక్కోనింది.
ఏ అదేం కదలే, ఏమనుకోరులే.
ఆహా మరి మరీ
అయ్యో
చూసామని అనుకుంటారు.
ఇప్పుడు వెళ్ళి మనం
తనుజ అయితే స్తోత్రాలు చాలా చదువుతుంది, నువ్వు చదువు, దండం పెట్టుకుంటూ వచ్చేస్తావు.
నేను మనసులో చదువుకుంటా, బయటికి చదవను నేను, నేను మనసులో అనుకుంటా.
సరే రాముగాడి పాపం డొక్కలు ఎండిపోతున్నాయి ఈడ, ఎప్పుడు వండుతారు ఎప్పుడు వేస్తారా నాకు నాయన అంటున్నాడు. ఉదయం పెరుగన్న వేసాం ఆయనకి.
ఇప్పుడు వెళ్ళి పొయ్యి ముట్టించుకుందాం మనం.
మామా నువ్వే ముట్టియాలి.
అట ఇట చేసి పోయి అయితే రాజా చేసింది ఫ్రెండ్స్. తనుజ నీ వల్ల అవుతుందా?
ట్రై చేస్తా డాడీ.
సరే ట్రై చేయి, అమ్మ దగ్గర రా.
వెళ్ళి ఇప్పుడు అన్నం దెబ్బ తెచ్చు.
మళ్ళీ మధ్యాహ్నం నన్ను పస్తూ ఉన్నాయి కదా.
ఎప్పటి నుంచో నేను వండుతా నేను వండుతా అంటున్నది, ఈరోజు నెరవేరింది.
రాళ్ళు కరెక్ట్గా ఉన్నాయో చూడరే, నేను పెట్టే దబరా పొయ్యి మీద
చూసుకోమ్మా. నువ్వు రాని హారిక, లేకపోతే రాళ్ళు కరెక్ట్గా పెట్టించి.
దబర నేను పెడతాను.
ఏదో ఫ్రెండ్స్, తనుజ కూడా సరదా, ఎప్పటి నుంచో వంట చేస్తాను చేస్తాను నాన్న అంటానంది.
ఈరోజు నెరవేరిపోతుంది నాకు. చూసావా కరెక్ట్గా పెట్టాను నేను రాయిలు. వెళ్ళి గంట ఏమి
అప్పుడే ఇంతకు ముందు ముందు ఉడకనేరా. ఏమి ఆనందం చూడు నిహారిక.
అన్నం ఉడుకుతుందని సంతోషం. అది ఎక్కువ
కాకపోతే పొయ్యి దగ్గరికి నిహారిక రానీదు.
వద్దులే, కాలు
అప్పుడే వద్దులేమ్మా చెప్తాలే చెప్తాలే అని. సరిపోదు, రాళ్ళు పెట్టాల్సింది.
అంటే ఈ పిల్ల సరిపోయింది కదా, రాయలు దొక్కన కలబెట్లు కదిలిచ్చిద్దామని భయం.
సరిపోద్దా? సరిపోయింది. ఓకే, అవునులే, తీసి పక్కన పెట్టేలే.
సరిపోయింది, బాగానే ఉంది.
హస్తము తెచ్చుకున్నావా?
ఇప్పుడే కదిలి మాకు.
అదే చిల్లి గింటి తెచ్చుకున్నావు?
ఇది కూడా అన్నం గంటే.
అవునా?
అది కూడా అన్నం తింటే
ఓకే ఓకే.
ఇది నీళ్ళని వంచేస్తుంది. ఇది చిన్న
ఓహో, కాదు, బియ్యంలోంచి నీటిని వడకడుతుంది అని చెప్పాలి.
ఇవ్వ నాకు అంత డైలాగ్ రాదు.
నువ్వు పొయ్యి ముట్టించేటప్పుడు ఇది తీయాలమ్మ పక్కకి. బంగారు
ముందు పొయ్యి దగ్గర శుభ్రం చేసుకోవాలి.
బంగారు తల్లి, పొయ్యిలో బూడిది అంతా తీసుకొని అప్పుడు ముట్టించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ పొయ్యి ఆ నిప్పు కుట్టుపడిద్ది కదా,
అంటే
నిప్పు పడిద్ది అడుగున, బూడిదంతా ఉంది చూడు అడుగున, మంట బాగా తగలదు అప్పుడు.
సరే ఉడకనే, ఉడికిందాక అక్కడ చేరి ఉడకమ్మ అన్నం ఉడుకు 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 అంటున్నా. ఉడికి తొందరగా పొయ్యి మంటేయకుండా.
ఆడి ఎగతాళి చేస్తాను నవ్వుకుంటున్నాను అజయ్, ఎగతాళి చేస్తా పాట పాడుతున్నాడు చూసావా, ఉడికమ్మ ఉడికని.
ఏ కాదులే, what are you టాకింగ్?
ఉడకబాకమ్మ ఉడకబాకు, నువ్వు ఉడకబాకమ్మ ఉడకబాకు.
అది ఉడికిందాక నువ్వు పొయ్యి కాడే ఉండాలి, అన్నం ఉడికిందాక పొయ్యి కాడ కూర్చొని ఉండాలి నువ్వు.
ఇందో వేడి వేడిగా నువ్వు వండాలి, అడుగు అల్లాడు లేయాలి పైకి.
వాడు ఎదురుగా
అప్పుడు దాకా వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు పాపం. చూడు రాము, అవుతుందా ఈరోజు వంట అనుకుంటున్నావా?
ఎండిపోయి పుల్లంకాయ అయిపోయాడు బాబు.
దోసకాయ మొఖం వాడా ఉండు, అన్నం వండేది నీకు వేడి వేడిగా. మత్తుగా పెరుగు అన్నం తిని పడుకున్నాడు ఫ్రెండ్స్. ఏయ్ అమ్మల్ని నీళ్ళకి కూడా బాగా నువ్వు
ఇంకా ఇంకా
అన్నాను గౌని
అన్న అన్న అన్నా ఇదేంది ఇది వంట నేను చేస్తాను అని చెప్పేసి నన్ను గమనించమని చెప్తున్నావు.
డాడీ గబక్కన పొంగు వచ్చింది డాడీ, నీళ్ళకి వెళ్తున్నాం కదా.
అబ్బా ఓకే ఓకే ఓకేనండి, ఓకే సరేనండి.
పట్టుబడుతుంది పట్టుబడి.
అదిగో మీకంటే ముందు ఆయన ఉన్నాడుగా. రే దోసకాయమ్మ కూడా రైట్ రా, సాయంత్రం దోసకాయ పచ్చడి చేస్తారు రైట్ రా. నానా రాము, రే మూతి మూతి దూరి చేస్తున్నావు ఇప్పటికే, అసలు సన్నగా ఉన్నావు నువ్వు. ఇంకా సన్నగా అయిపోద్ది మొహం, ఇరుక్కుందంట మధ్యలో. దా వస్తారా, దా వస్తారా, దా వస్తారా. అరే నువ్వు దూరలేవురా. రేయ్ దా వస్తారా, దా పద పద వస్తారులేరా, మంచినీళ్ళకి లేరా పోయింది వాళ్ళు. రాము రాము అమ్మ అక్క మంచినీళ్ళకి పోయారా, వచ్చేస్తారులే, ఎందుకు అరవబాకు, వచ్చేస్తారులే. నీళ్ళకి పోయిన ప్రతిసారి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ కానీ చైతన్య కానీ బయటికి పోయి చూసిందనుకోండి, ఇంకా వాకిటి సైడ్ వస్తూ ఉంటుంది, కూర్చొని అరుస్తూ ఉంటుంది పెద్ద పెద్దగా. పాపం నోరులేని జీవం కదా. వస్తారులే వస్తారులే వస్తారులే. అమ్మా వస్తున్నా వస్తున్నామ్మా, ఉంచేసా?
ఎంతసేపు బస్సు నువ్వు ఎందుకు రావట్లేదు మిద్ది పై నుండి?
కాదురా కిందకు వచ్చాను. అయ్యే ఏ అరే రే రే మంచి ఘట్టం మిస్ అయిపోయాం ఫ్రెండ్స్ మనం. ఉడికింది అన్నం నేరుగా ఉడికిందలే చూదురా,
అంగో
వచ్చేసిందా?
ఉంచేసిందట. శతుద్రవంశ యోధురాలు
ఉడికింది. మూత పెట్టు.
అదే చూసి చెప్పేస్తున్నావు, చేత్తో పట్టుకుని చెప్తారు.
నేను పట్టుకోనుగా, నేను పట్టుకోను. అన్నం కంటితో చూసి ఉంచేసుకుంటా.
ఓయమ్మో,
అక్కడ అది కూడా ఆమె కూడా
వెయ్యి మందికి వండి పెట్టే సత్తా ఉన్న నిహారిక డాటర్ అయిన కూతురైన తనూజ వంద మందికి వండి పెట్టగలదు.
గెంటి కూడా దాని మీద పెట్టేసేమ్మా,
లెక్క ఎక్కువైనా పర్వాలేదు, బియ్యం తక్కువ కాకుండా చూసుకుని అంటారా?
తక్కువ కాకుండా చూసుకో.
డాడీ గిఫ్ట్ ఇవ్వండి.
అన్నము ఒక్కొక్కరు ఒక్కో విధంగా చూస్తారు బావా. నేనైతే అన్నం ఉడికిందో ఉడకలేదనేది కంటితో చూసి అర్థమైపోద్ది.
ఏ బియ్యం అయినా
ఏ బియ్యమైనా, స్టోర్ బియ్యం అయినా ఈ బియ్యమైనా.
నేను కూడా అంతే, నేను కూడా అంతే చూసా.
అంతేగా అంతేగా.
ఇప్పుడు స్టోర్ బియ్యం అయితే పొంగు వచ్చింది కదా, పొంగు వచ్చినప్పుడు చూసుకుని పొదురు మీద ఉంచేసుకోవాలి.
అవునులే.
బాగా శాంతం ఉడికిందాక ఉంచామనుకోండి, అది సెగలాగేసరికి చివున్నట్టు అయిపోద్ది అన్నం. ఇది సెగలాగేసరికి పొడి పొడిగా బాగుంటుంది.
సరే బియ్యం. సరే, నేను కూడా ఒక ముద్ద నోట్లో పెట్టుకుని రాముగాడికి ఒక ముద్ద వేసి మా ఇద్దరి నిర్ణయం చెప్తాం.
తనుజ బాగుండిద్ది అన్నం, అబద్ధం కాదు.
ఓకే.
ఎందుకంటే బెంగళూరులో చంద్రకళక్క బెంగళూరులో అట్ట వాళ్ళ అత్తోళ్ళ ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు మేడ పైన స్నానానికి వెళ్ళాను, స్నానానికి నేను వెళ్ళాను. తనుజమ్మ అక్క ఇద్దరు వంటింట్లో ఉన్నారు. ఆ రోజు అన్నం చూసింది ఈమేనంట, అన్నం ఉడికిందా లేదా అని అక్క అడిగింది. ఉడికిందని చెప్పి ఉంచేసి అమ్మ అని చెప్పి చెప్పిందంట.
అన్నం వీళ్ళు దించు, మీరు కూడా దించేసారుగా.
తింట్రే తింట్రే
నాకు తెలియదుగా, ఇప్పుడు చెప్తుంది అమ్మ.
తెలీదా అన్నం బాగుండింది
సరే ఉండు, వదినికి ఫోన్ చేసి కనుక్కొని నిజమా కదా కనుక్కుంటా. కేరళలో నిజంగా నువ్వు అన్నం ఉడికింది లేదు చెప్పావా వదినికి? సరే కనుక్కుందాం ఉండు.
చెప్పింది అడుగు.